శారీ సెక్షన్ లో అందరినీ అడిగాము, హరి సార్ ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి. ఎవ్వరు కూడా మార్నింగ్ నుంచి రాలేదు, మాకు తెలియదు అని చెప్తున్నారు. ఇప్పుడైతే మనము టాప్స్ సెక్షన్ లో అయితే ఉన్నాము. సో మన వాళ్ళందరూ కనిపిస్తున్నారు కానీ ఎక్కడ సార్ అయితే కనపడడం లేదు. ఫైనల్ ఆన్సర్ ఎవరి దగ్గర తెలుస్తుంది? ప్రదీప్ బ్రో దగ్గర తెలుస్తుంది. ప్రదీప్ బ్రో దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
పొద్దున్నుండి రాలేదండి హరి సార్, పొద్దున్నుండి రాలేదు.
పొద్దున్నుంచి పొద్దున్నుంచి
ఏంది ఒకటే బిల్లు వేస్తున్నావు పొద్దు నుంచి?
ఏమొక పొద్దున్న నుంచి నేనే ఒక్కనే వేస్తున్నా పొద్దున్న నుంచి. అరణ్య ఎటు వెళ్ళాడో తెలియదు.
ఫోన్ చేశారా మరి? ఈవినింగ్ అవుతుందిగా, కలవట్లేదు.
ఫోన్ చేస్తున్నా కలవట్ల ఫోను.
నుంచి కనిపించకుండా ఉంటారా?
పొద్దు నుంచి కనిపించట్లేదు అక్క.
ఇంతకు మరి గూడెంలోకి ఎందుకు?
వద్దు, గోడంలోకి వెళ్దాం పా.
అక్కడ ఉన్నారా?
అంటే వీళ్ళకి తెలీదు, ఒకవేళ బేల్స్ అని కొడుతున్నాడేమో అక్కడ.
సరే, గూడెంలోకి వెళ్ళి ఒకసారి అయితే చూద్దాము. సో బిల్లులు చూసారు కదా, దీవాళి కూడా సేల్ ఏ మాత్రం తగ్గట్లేదండి. కింగ్డమ్ మాత్రం ఒక రేంజ్ లో ఉంది. సో చాలా మంది ఫ్యాన్సీ శారీస్ చక్కగా తీసి
సార్ పొద్దున్న నుంచి షాప్కి రాలా, పొద్దున్న నుంచి ఫోన్ చేస్తుంటే హరిసారు.
మార్నింగ్ నుంచి నా ఏందన్నా అందరూ కలిసి సీక్రెట్ లో పెడుతున్నారు. అరగంట నుంచి ఏం జరుగుతుందో తెలుసా? కింద మొత్తం తిరిగి
నా ఏంది పొద్దునుంచి రాలా, ఏడికెళ్ళా? వీళ్ళేమో ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతున్నా.
సర్ప్రైజింగ్ ఐటమ్ తీసుకోవడానికి బయటకు వచ్చాను.
ఏంటిది?
ఒక స్పెషల్ ఐటమ్ మన దీవాళికి 2-3 డేస్ సేల్ ప్లాన్ చేస్తున్నా.
అప్పు సీక్రెట్గా ప్లాన్ చేసావుగా, ఎవరు చెప్పా?
స్పెషల్ ఐటమ్ కావాలా చెప్తే ఎలా రా? టాప్ ఐటమ్ ఒక దగ్గర షాపింగ్ మాల్ లో లాట్ ఐటమ్ ఒకటి ఉంది.
చెప్తే ఎలా?
అంటే 350 400 అమ్మేది మన కస్టమర్ కి 250కి ఇస్తా ఈసారి. అదొక ఐటమ్ కోసం బయటకు వచ్చాను.
అబ్బో
అదొకటాను టాప్స్ కూడా ఈసారి 2 పీస్ సెట్స్ 150 160 రూపాయలు ప్లాన్ చేసా. ఒక చోట ఉందంటే వచ్చా ఐటమ్.
అబ్బో, పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగ్.
అదే అందుకే చెప్పా పెట్టకుండా పొద్దున్న బయలుదేరి వెళ్ళిపోయా నేను. ఏం సంగతి, మేడం ఉందా?
అదిగో ఇగో ఇస్తున్నా చూడు. ఇప్పుడు మేము ఆల్రెడీ వీడియోలో ఉన్నాం, షార్ట్లో.
ఎవరు ఎవరు వచ్చారు? ఓకే, వీడియోలో ఉన్నారా?
ఎవరొచ్చారు అంటున్నారు సార్. ఇక్కడ ఫుల్ అంతా రికార్డెడ్.
వీడియోలో నాకు
మీరు మా కోసం ఫుల్ కలెక్షన్ తీసుకోవడానికి వెళ్ళారు, మాకు అర్థమైపోయింది. మొత్తం అంతా ఇక్కడ రికార్డ్ అయితే అయిపోయింది
వెయిట్ చేయండి.
సార్. నేనైతే షార్ట్ అయితే రిలీజ్ చేస్తున్నాను మీకోసం
వస్తుంది మేడం, మనం ఆఫర్ పెడతాం కదా 3 డేస్, అప్పుడు చేస్తాం మంచిగా ఉంటుంది.
sir. Please sir, please sir, release చేస్తున్నా సార్.
కస్టమర్ కి మనం ఇచ్చేది సర్ప్రైజింగ్ గా ఉండాలి ఆఫర్. అంతేగాని ముందుగానే మనం అట్లా అనౌన్స్మెంట్ చేసేసామనుకో, 2 days maximum 2 days లో ఆఫర్ స్టార్ట్ చేస్తా.
Surprise.
సార్ మా కోసం సార్.
కానీ ఈసారి దీవాళీ ఆఫర్ 4-5 డేస్ మాత్రమే ఉంటుంది.
సో 4-5 days ఉంటుందంట సీక్రెట్ ఇదైతే మా సార్. ప్లీజ్ సార్, మా కోసం సార్. ఇది కూడా మొత్తం ఇక్కడ రికార్డెడ్.
అయ్యో నేను వస్తాను మళ్ళీ ఆఫర్స్ అన్ని రివీల్ అయిపోతాయి. ఈసారి పెద్ద ప్లానే ఉంది ఆఫర్స్ మామూలుగా.
సరే.
సో పెద్ద ప్లాను మీకోసం. అండ్ భారీగా అయితే చూసారు కదా, మంచి మంచి lot items and tops special collection అయితే.